Mukkoti Ekadashi పర్వదిన వేడుకలను సిద్దిపేట జిల్లా చేర్యాల పట్టణంలోని పురాతన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకులు శేషాచార్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం నాలుగు గంటల నుంచి భక్తులు ఆలయంలో బారులు తీరారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి భక్తులు చేర్యాల పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల నుండి వేలాదిగా తరలి వచ్చినట్లు అర్చకులు రామ్మూర్తి శర్మ తెలిపారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు అధికారులు సకల ఏర్పాటు చేశారు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే భక్తులకు ఈ సంవత్సరం రెండు సార్లు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషకరం. అలాగే ఈరోజు ఉపవాసం ఉన్నవారికి మోక్షం లభిస్తుంది కాబట్టి అందరూ ఉపవాసం ఉండి స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావాలని కోరుతూ ఈరోజు వేణుగోపాల స్వామి ఆలయంలో బ్రహ్మాండంగా దర్శనాలు చేసుకున్నారు. చాలా సంతోషం.
భగవద్బంధువులందరికీ కూడా ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. ముప్పై మూడు కోట్ల దేవతలతో కలిసి శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు తను అందరితో కలిపి మానవలోకంలో ఉన్నటువంటి ఒక ఈ భూలోకంపై ఉన్న వాళ్ళందరినీ కూడా మంగళాశాసనం చేయడానికి ఉత్తరాభిముఖంగా శయనించి ఉన్నటువంటి ఒక సుదినం, పర్వదినం. ఇలాంటి పర్వదినం హైందవ జాతికి అందరికీ కూడా ఉత్కృష్టమైనటువంటి ఒక పండుగ. అలాగే వంశపారంపర్య అర్చకత్వంతో గత ఎనభై ఏళ్లుగా చేర్యాల పట్టణంలోని రుక్మిణి సత్యాసమేత వేణుగోపాల స్వామి దేవాలయంలో అనేక మంది భక్తు భక్తులు, దాతలు, వదాన్యులు చాలామంది అందించేటువంటి ఒక సహాయ సహకారాలతోని, భక్తి తత్పరులతోని చుట్టూ అనేక రకాలైనటువంటి ఒక చ చలువ పందిళ్ళు వేయడం కానీ, బారికేళ్ళు కట్టడం కానీ, భక్తులకి చిన్న అసౌకర్యం కూడా లేకుండా ప్రతి విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటూ స్వామివారి దర్శనాన్ని శీఘ్రంగా సుఖంగా జరిగేటట్టు ఇక్కడ అర్చక స్వాములు, వికాస తరంగిణి బృందం, యాజమాన్యాలంతా కూడా నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ ఏర్పాట్లను కూడా అందరూ నా మనస్ఫూర్తిగా మెచ్చుకుంటూనే ఇక్కడికి రావడం అంటేనే ఒక అద్భుతమైనటువంటి ఒక సన్నివేశం అని వాళ్ళు చెప్పడం నిజంగా కూడా ఆ స్వామి మనందరినీ కూడా ఆయురారోగ్యాలతో ఉంచాలని కోరుకుంటూ సర్వే.